కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని పలు శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ వేకువజాము నుంచే ఆలయాలకు భక్తులు బార్లు తీరుతున్నారు. భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి అభిషేకాలు నిర్వహిస్తున్నారు. దీంతో అంతటా ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
ఓం ఊర్ధ్వాయ నమః, ఓం అమర్తలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని గోదావరి నదీ తీరంలో కార్తీక పౌర్ణమి స్నానాలు చేసేందుకు భక్తులు ఈ తెల్లవారుజాము నుంచే పోటెత్తారు. అమరేశ్వర, వలందర్ ఘాట్లలో పుణ్య స్నానాలు చేసి రేవులో కొలువై ఉన్న పరమశివుని దర్శించుకున్నారు. అనంతరం దామోదర్ని నోము నోచుకుని కార్తీక దీపాలను గోదావరిలో విడిచిపెట్టారు.
మరి ఈరోజు కార్తీక మాసంలో ఎంతో ముఖ్యమైన ప్రధానమైనది ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ యొక్క పరమేశ్వర సాక్షాత్కారాన్ని గట్టి ఎక్కువ లభిస్తుంది కాబట్టి, అలాగే భక్తులందరూ కూడా మన యొక్క నాసిక్ నుండి పుట్టి ఈ యొక్క రాష్ట్రాలు దాటుకుంటూ నర్సాపురం వచ్చి ఈ యొక్క మహా సముద్రంలో కలిసి మహాసంగం ఏర్పడి వశిష్ఠ నది తీరంలో ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి ఈ యొక్క దీపాలను వెలిగించి స్వామివారి అభిషేకాలు చేయించుకోవడం వల్ల ఈ యొక్క పౌర్ణమి నాడు చేసినట్టయితే ఎవరికైతే ఆరోగ్య బాధలు, రుణ బాధలు, అలాగే ఎటువంటి శత్రు భయాలు ఉన్నా కూడా ఈ యొక్క స్వామి తీర్చేస్తాడు. ఎటువంటి మృత్యు భయాలు ఉన్నా కూడా ఈ యొక్క రోజు మహామృత్యుంజయ హోమం కానీ, మహామృత్యుంజయ యాగం కానీ, మహామృత్యుంజయ అభిషేకం కానీ చేయించుకోవడం వల్ల వారందరూ కూడా మృత్యు జయించి సంపూర్ణ చిరంజీవి అయ్యి సంపూర్ణ ఆయుష్తో వర్ధిల్లుతారని కూడా శాస్త్రం చెప్పబడుతుంది. మరి ఇటువంటి రోజు భక్తులందరూ కూడా లేచి యొక్క నదీ స్నానాన్ని ఆచరించి యొక్క దీపాలను వెలిగించి స్వామివారికి మహామృత్యుంజయ యాగము, హోమము, అలాగే మహామృత్యుంజయ అభిషేకం చేయించుకోవడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆశిస్తూ చెప్తారని స్వామివారి యొక్క శాస్త్రం చెప్పబడింది. ఇది అందరూ అనుసరించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు అందరూ కూడా ఈ యొక్క దీపాన్ని వెలిగించడం ఎంతో పుణ్యకరం. అలాగే నదీ స్నానం ఆచరించడం కూడా ఎంతో శ్రేయస్కరం కూడా శాస్త్రం చెప్పబడుతుంది. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పంచారామ క్షేత్రం శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు భారీగా పోటెత్తారు. స్వామివారిని దర్శించుకుని దీపారాధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని 365 ఒత్తుల దీపారాధన, సాలగ్రామ దానాలు చేస్తే సకల కోర్కెలు ఈడేరుతాయని ఆలయ ఈవో తెలిపారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు ఈవో తెలియజేశారు.
ప్రతి కార్తీక పౌర్ణానికి ప్రతి దేవాలయంలోనూ కార్తీక పౌర్ణమి రోజున చేస్తారు జ్వాలాతోరణం. కానీ ఈ పాలకొల్లు క్షీరరామలింగ స్వామి వారి దేవస్థాన పంచారామాలలో కూడా ఆ రోజు జరగదు, పౌర్ణమి రోజున జరగదు. కృత్తికా నక్షత్రం జరుగుతుంది ఇక్కడ జ్వాలాతోరణం. కారణం ఏంటంటే ఇది కుమార సంభవం. కుమారస్వామి వారు ఈ యొక్క శివలింగాన్ని ఛేదించారు కాబట్టి, తారకాసుర రాక్షసుడి దగ్గర హృదయంలో ఉన్న ఆ శివలింగాన్ని ఛేదించారు కాబట్టి ఆ రోజున జ్వాలాతోరణం వెలిగిస్తారు. మన కృత్తికా నక్షత్రం, కార్తీక మాసం కృత్తికా నక్షత్రం రావాలి. కానీ వేళ భరణి నక్షత్రం ఉంది, రేపు కృత్తిక. కాబట్టి కృత్తికా నక్షత్రాన్ని రేపు స్వామివారికి మళ్ళీ ఉపవాసం ఉంచి ప్రదోషకాల్లో స్వామివారికి దేవస్థానం అభిషేకం చేసి, అభిషేకం చేసిన జ్వాలాతోరణం వెలిగిస్తారు. అలా జ్వాలాతోరణం ప్రతి గ్రామంలో కూడా మహా ఉత్సవంగా జరుగుతాయి, మహా పండగగా చేస్తారు. కార్తీక పౌర్ణమి అంటే పండగ, అందరి పల్లెటూరులో కూడా బాగా చేస్తారు. పశు అందరూ కూడా గడ్డి కట్టి కుమారస్వామి వారికి పూజ చేసి ఆ జ్వాలాతోరణం వెలిగిస్తారు. ఆ జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత రైతులు వీళ్ళందరూ కూడా ఆ గడ్డిని తీసుకెళ్లి పాడి పంట అభివృద్ధి ఉండాలని చెప్పి ఈ యొక్క ఆ గడ్డిని పట్టుకెళ్ళి ఆవుకి తినిపిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు.
శ్రీ స్వామివారి ఆలయంలో జరుగుతున్న కార్తీక మాసోత్సవంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు తెల్లవారుజామున 3 గంటల నుండి వచ్చి శ్రీ స్వామివారి యొక్క అభిషేకములు, అలాగే మహిళలు, గృహిణులు, భక్తులు ఈ దీపారాధన కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు. అలాగే ఈరోజు సుమారుగా 25,000 నుంచి 30,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారికి తగ్గట్టుగా మా పై అధికారుల యొక్క సూచనల మేరకు మరియు మన నిమ్మల రామానాయుడు గారు నీటిపారుదల శాఖ మంత్రుల వారి యొక్క సూచనల మేరకు భక్తులకు సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత దర్శనంకు సపరేట్గా క్యూ లైన్స్ మరియు ప్రత్యేక దర్శనంకు క్యూ లైన్స్, అలాగే అభిషేకం చేయించుకున్నటువంటి భక్తులకు వేరేగా ఒక క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతి
అటు ఖమ్మంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణలతో మారుమోగుతున్నాయి. భక్తులు వేకుజామునే పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. శివారాధన చేసే భక్తులు రోజంతా ఉపవాస దీక్షలు చేస్తూ ప్రదోష కాలంలో స్వామివారిని అభిషేకించి మారేడు దళాలతో పూజిస్తే పుణ్యం లభిస్తుందని భావిస్తూ ఉంటారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేంద్ర అందిస్తారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలతో పాటు వివిధ దేవాలయాలు కూడా భక్తులతో కూడా కిక్కిరిసిపోతున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సత్తుపల్లి, వైరా, మధిర, అదేవిధంగా ఇటు ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో కూడా భక్తులు అయితే వేకువజాము నుంచి ఇక్కడ బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా దీపారాధనతో పాటు దేవుణ్ణి దర్శించుకుంటే మాత్రం భోగభాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి అయితే ప్రజల నమ్మిక. ఈ నేపథ్యంలోనే పలు దేవాలయాల్లో భక్తులు కూడా భారీగా తీరారు. ఈ నేపథ్యంలో కొంత ఒక భక్తులు అంటే ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఏంటి అనే విషయాన్ని వారి మాటలను అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి సార్, ఈ రోజుకు సంబంధించి ప్రధానంగా కార్తీక పౌర్ణమి రోజు భక్తులు ఎక్కువగా దేవుణ్ణి దర్శించుకుంటారు, దీనికి సంబంధించి
ఈరోజు కార్తీక మాసము శుక్లపక్షము పౌర్ణమి తిథి. కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా శైవ క్షేత్రాలన్నీ కూడా కిక్కిరిస్తూ భక్తజన సముద్రంతో ఉంటుంది. ఇదే శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామివారి ఆలయం మొట్టమొదటిగా ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత శివుడికి అభిషేకాలు చేసుకుంటారు. ఎందుకయ్యా ఆంజనేయ స్వామికి పూజలు చేసుకునేదయ్యా అంటే క్షేత్రపాలకుడు ఆయన, మొత్తం క్షేత్రం మొత్తాన్ని రక్షించేవాడు ఆంజనేయ స్వామి. కావున ఆంజనేయ స్వామి గుడి ముందు దర్శనం చేసుకొని తర్వాత శివుడిని దర్శనం చేసుకుని అభిషేకాలు చేసుకుంటారు.
ప్రత్యేకంగా అభిషేకాలతో పాటు అర్చనలు కూడా ప్రధానంగా సాగుతున్నాయి. చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఇలా మీ శివాలయానికి రావడం?
చాలా ఎక్సైటింగ్ ఉంది. అంటే మార్నింగ్ మార్నింగ్ లేచి మేము రావడం జరిగింది పూజ కోసం, దేవుడి కోసం. మంచిగా దేవుడిని కోరుకొని మంచి సెటిల్ అవ్వాలని కోరుకోవడం.
ప్రధానంగా చూసుకుంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాలతో పాటు పలు దేవాలయాల్లో కూడా భక్తులు అయితే భారీగా బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం వేకువజాము నుంచి పుణ్యస్థానాలు ఆచరించినటువంటి భక్తులు ప్రత్యేకంగా స్వామివారిని కూడా దర్శించుకుంటున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. చెప్పండి సార్, ఈ రోజు ప్రత్యేకంగా మీరు అంటే దేవాలయాన్ని దర్శించుకోవడం, అదేవిధంగా కార్తీక దీపాలు వెలిగించడం ఎలా అనిపిస్తుంది?
ఇది మంచి అదృష్టం. శివరాత్రి సందర్భంగా శివుని దర్శించుకోవడం, కార్తీక పౌర్ణమి శివుని దర్శించుకోవడం, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం మంచి అదృష్టం అని భావిస్తున్నాం.
చాలా సంతోషం. అదృష్టం ఉంటేనే మనం ఇది చేయగలుగుతాం. సంతోషంగా ఉంది మాకు కూడా.
ప్రత్యేకంగా ఈ రోజుకు సంబంధించి దేవుణ్ణి దర్శించుకుంటే మాత్రం అష్టైశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాలు కూడా ప్రాప్తిస్తాయని చెప్పేసి భక్తుల నమ్మిక. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా కూడా భక్తులు అయితే ఉదయం నుంచి కూడా బారులు తీరిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచే రాజన్న దర్శనానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనానికి 2 గంటల సమయం పడుతోంది. దేవాలయం ముందు రావి చెట్టు వద్ద మహిళలు, భక్తులు కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయంలో భక్తుల ఆర్జిత సేవలు, కోడి మొక్కులు, నిత్య కళ్యాణాలు భక్తులు చెల్లించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు.
చాలా పవిత్రమైనటువంటి కార్తీక మాసం, నకార్తీక సమో మాస. కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు మాసాలలోకెల్లా. అటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో విశేషంగా ఆ రాజరాజేశ్వర స్వామిని వేలాది మంది భక్తులు చక్కగా ఈ నెల రోజుల పాటు స్వామిని దర్శించి ఎంతో ఆనందం పొందుతున్నారు. దాంట్లో భాగంగా విశేషంగా రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో పౌర్ణమి నాడు, కార్తీక పౌర్ణమి నాడు ఉదయమే చక్కగా స్నానం చేసి, తీర్థ స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని దేవాలయం ముందు భాగంలో చక్కగా ఆ స్వామి ప్రీతి కొరకై సకల బాధల నివృత్తికై అలాగే అజ్ఞానాన్ని తొలగించేందుకు చక్కగా దీపారాధన దేవాలయం ముందు భాగంలో చక్కగా భక్తులందరూ కూడా ఎంతో భక్తి పారవశ్యంగా చేస్తారు. ఈ కార్తీక మాసంలో ఆ అధిపతి కృత్తికా నక్షత్రము పౌర్ణమి నాడు వస్తే దీన్ని కార్తీక మాసం అంటారు. దానికి అధిదేవత అగ్నిదేవత. కృత్తికా నక్షత్రం అగ్ని, అగ్నిదేవత ఈ కార్తీక మాసానికి దేవత కాబట్టి అందరూ విశేషంగా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తారు. అలాగే రాజరాజేశ్వర స్వామికి చక్కగా గోపూజ, ప్రాతకాల పూజ అనంతరం భక్తులందరికీ కూడా చక్కగా దర్శనం కల్పించినారు. సాయంకాలం ప్రదోషకాల పూజ అయిన తర్వాత అలాగే రాజరాజేశ్వర స్వామిని, లక్ష్మీ అనంత పద్మనాభ స్వామిని జ్వాలా తోరణం అని అంటారు. ఈ జ్వాలా తోరణం కింద నుంచి స్వామివారు వెళ్ళినప్పుడు, అలాగే హరిహర దేవతలు వెళ్ళినప్పుడు స్వామిని దర్శించిన, వీక్షించిన సకల యమబాధలు తొలగుతాయని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పబడింది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో శివాలయాలు హరినామస్మరణతో మారుమోగుతున్నాయి. మేళ్ల చెరువు శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానం, హుజూర్ నగర్ భీమలింగేశ్వర స్వామివారి ఆలయం, నేరేడుచెర్ల సోమలింగేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచి అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని కార్తీక దీపాలు వెలిగించి పూజలు నిర్వహించుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో కార్తీక శోభ సంతరించుకుంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా పలు శైవ క్షేత్రాలకు వేకువజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. 365 ఒత్తుల కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తిని చాటుకుంటున్నారు. ఇక విజయవాడలోని రామలింగేశ్వర దేవాలయం, అలాగే పల్లగిరి కొండపై భవానీ శంకర దేవాలయం, దక్షిణ కాశీగా పిలువబడే సంగమేశ్వర స్వామి వారి దేవాలయం, గుడిమెట్ల, ఏటూరు, కంచికచెర్లలో పలు శైవక్షేత్రాలు శివనామ స్మరణలతో మారుమోగుతున్నాయి.
కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని పలు శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుంచే ఆలయాలకు భక్తులు బార్లు తీరారు. భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి అభిషేకాలు నిర్వహించారు. దీంతో అంతటా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఖమ్మం జిల్లాలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవక్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. వేకువజామునే పుణ్య స్నానాలు ఆచరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలోని పాలేరు, వైరా, మధిర, సత్తుపల్లి నియోజకవర్గాలతో పాటు ఖమ్మం నగరంలోని భక్తులతో శివాలయాలు కిటకిటలాడుతున్నాయి. భక్తులు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కార్తీక మాసం సందర్భంగా పల్లిపాడు శివాలయంలో అంగరంగ వైభవంగా ఈ కార్తీక పౌర్ణమి పండుగ జరుగుతున్నది. సో 3:30 నుంచే భక్తులు తండోపతండాలుగా ఈ యొక్క దేవాలయానికి రావటం జరుగుతుంది. శివునికి విశేషమైనటువంటి పండుగ కార్తీక దీపం పండుగ. కావున ఈ ఎంతో విశిష్టమైనటువంటి ఈ పల్లిపాడు శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆలయంలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ కాకతీయుల కాలం నాటి శివాలయం ఉండటము, దాంతోపాటు ఇక్కడ భక్తులు కోరుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుతాయి అనేటటువంటి నమ్మకంతో ఈ యొక్క శివాలయానికి భక్తులు రావటం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించే ఉంటారు, 3 గంటల నుంచి దాదాపు భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు తండోపతండాలుగా ఉన్నారు. ఇంకా సమయం ఉన్నది, చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా ఈ పల్లిపాడు గ్రామంలో ఇలాంటి శివాలయం ఉండటం పల్లిపాడు గ్రామస్తుల పుణ్యం.
భక్తులందరికీ కూడా తెలియజేయనది, మన వైరాపట్టణంలోని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వేయించేసిన శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం శ్రీ జ్ఞానానందనాథ ఆశ్రమం శ్రీ రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం శివాలయంలో విశ్వావసు నామ సంవత్సరం కార్తీక మాసం ప్రారంభమైంది. ఇవాటికి 15 రోజులు కార్తీక శుద్ధ పౌర్ణమి. చక్కగా ఈ రోజున భక్తులంతా కూడా ప్రశాంతంగా వచ్చేసి ఆకాశ దీపారాధనతో సహా దీపోత్సవ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు తెల్లవారుజామున 4 గంటల నుండి మహన్యాసంతో ఏకరుద్ర వారాభిషేకం స్వామివారికి మొదలవుతుంది. ఆ తర్వాత విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చన, పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత సాయంత్రం 4 గంటల నుండి వైభవంగా స్వామివారికి విశేషమైనటువంటి అలంకారం ఉంటుంది అమ్మవారికి, స్వామివారికి. అది అయిన తర్వాత భక్తులంతా కూడా దాదాపు 5-6 వేల మంది భక్తులు వస్తారు ఇక్కడికి.
ఇక్కడ పల్లిపాడులో ఉన్న స్వయంభూ శివాలయం చాలా ప్రాచీనమైనది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ శివలింగాన్ని దర్శించడం కోసం సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఎంతో మంది ప్రజానీకాన్ని ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఎంతో మందిని దర్శిస్తున్నారు. మా ఫ్యామిలీతో పాటు ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నాము. యావన్ ప్రజానీకాన్ని అందరూ కూడా ఇక్కడ ఒకసారి వచ్చి శివాలయాన్ని దర్శించుకోవాలని కోరుతున్నాము.
శివాలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని ఎక్కడైతే శివాలయాలు ఉన్నాయో ప్రతి శివాలయము కూడా సమానమే. కానీ ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పల్లిపాడు గ్రామంలో వేంచేస్తున్నటువంటి స్వయంభూ శ్రీ శంభులింగేశ్వర స్వామి విశేషం అత్యంత ప్రధానమైనటువంటిది. అది కూడా 2021లో గుర్తింపబడింది. కాశీక్షేత్రం నుంచి నాగసాధువులు, దిగంబరులు ఈ దేవాలయానికి విచ్చేసి సంపూర్ణమైనటువంటి యొక్క స్వామివారికి సంపూర్ణ అభిషేకములు, సంప్రోక్షణాది కార్యక్రమములు నిర్వహించి నాగబంధము వేసి, అయ్యా ఇది అర్చకులు చేయవలసినటువంటిదే, ప్రతివారు కూడా లోపలికి వెళ్ళి ముట్టుకోకూడదు. దీని ప్రాధాన్యత ఏమిటి అంటే స్వామివారికి శ్రీచక్రముతో కలిసి మనకి అర్ధనారీశ్వర స్వరూపం అనుకుంటాం. అలాగే అమ్మవారితో సహా ఇక్కడ స్వామివారు ఇచ్చేశారు. బ్రహ్మసూత్రం కలిగినటువంటిది నభూతో న భవిష్యతి. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేనటువంటి యొక్క మరి శివలింగం అద్భుతమైనటువంటిది. చూడండి, మీరు లోపల చూస్తే బ్రహ్మసూత్రము స్వామి.
ఖమ్మం జిల్లాలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవక్షేత్రాలకు భక్తులు పోటెత్తుతున్నారు. వేకువజామునే పుణ్యస్నానాలు ఆచరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఖమ్మం జిల్లాలోని పాలేరు, వైరా, మధిర, సత్తుపల్లి నియోజకవర్గాలతో పాటు ఖమ్మం నగరంలో భక్తులతో శివాలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసం కావడంతో పశ్చిమ గోదావరి జిల్లాలో శైవక్షేత్రాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. భీమవరం గునుపూడిలోని పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు, భక్తులు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తున్నారు.
భక్తులు ఒక నిమిషం ఆహారం తీసుకుని ఆయన వడ్లు.